తెలుగు భాష సాంస్కృతిక శాఖ సహకారంతో కరీంనగర్ ఫిల్మ్ సొసైటీ ఆధ్వర్యంలో లఘు చిత్రాలకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. దానికి ముందుగా అభినందనలు. ముందుగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అట్లాగే మన కలెక్టర్ ప- పమీల గారికి, మా డైరెక్టర్ అన్నగారికి మామిడి హరికృష్ణ అన్న గారికి, అట్లాగే శ్యామ్ అన్న గారికి, అశోక్ అన్న గారికి, జ్యూరీ పెద్దలందరికీ, అట్లాగే ముందున్న డైరెక్టర్స్కి, నిర్మాతలకి, యాక్టర్స్కి, సహా నటులకి, అట్లాగే తెలంగాణ సాంస్కృతిక శాఖ ఆర్టిస్టులకు, కళాకారులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ మీ గద్దరన్న బిడ్డ, మీ చెల్లి తరఫున కళాభివందనాలు. ఇక్కడ మామిడి హరికృష్ణ అన్న మాట్లాడినాక అన్న అదే నోట్స్ ప్రిపేర్ అయినాను నేను. సో మామిడి హరికృష్ణ అన్న మాట్లాడినాక, మేడం మాట్లాడినాక ఒక పిక్చరైజేషన్ వచ్చింది మనకు, what is a short movie అని. నాకు తెలిసిన ఒక మూడు విషయాలు నేను నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్పాలనుకుంటున్నాను. ఒక మూవీ ముందుగా చెప్పాలంటే సొసైటీ గురించి ముందుగా మన క- కరీంనగర్ పైడి జయరాజ్ అన్న గారికి పాదాభివందనాలు. ఈ ఈ కరీంనగర్ గడ్డ నుంచి, ఈ కరీంనగర్ గడ్డ నుంచి, ఒక తెలుగు గడ్డ నుంచి, ఒక డ్రౌట్ ఏరియా నుంచి, అంటే తెలంగాణ అంటేనే డ్రౌట్ ఏరియా అంటారు. సో ఒక డ్రౌట్ ఏరియా నుంచి చాలా కష్టాలు, కన్నీళ్ళు, తిండి లేని, ఉత్పత్తి లేని ఒక గడ్డ నుంచి భారత చరిత్రలో, భారత ఫిలిం ఇండస్ట్రీ సెక్టర్లో తన వంతు ముద్ర వేసి ఒక చరిత్ర సృష్టించిన పైడి జయరాన జయరాజన్న గారికి మనం అందరము పాదాభివందనాలు చేయాలి. ఇందులో ఇక్కడ పెద్దలు మాట్లాడిందే తీసుకొని నేను మాట్లాడతాను. మొదటిది, ఒక సినిమా అంటే పది పదాలు, ఒక వెయ్యి పదాలు చెప్పడం వేరు, ఒక చిత్రం చూపెట్టడం వేరు. ఒక చిత్రం, ఒక ఇందాక అన్నట్టు ఒక గుర్రం ఉరికితే నేను ఒకలాగా దాన్ని తీసుకుంటాను, ఇంకొకలాగా ఇంకొకలాగా తీసుకుంటారు. చదువుకున్న వాళ్ళు ఇంకొకలాగా విజువల్ చేస్తారు, చదువు రాని వాళ్ళు విజువల్ ఇంకోలా విజువల్ చేసుకుంటారు, కూలి పని చేసేవాడు ఇంకొక విజువల్ చేసుకుంటారు, రైతు కూలి ఇంకొక విజువల్ చేసుకుంటారు, ఒక డాక్టరేట్ ఇంకొక విజువల్ చేసుకుంటారు. అట్లాగే ఒక పొలిటీషియన్ ఇంకొక పిక్చరైజేషన్. అంటే ఒక పిక్చర్, ఒక చిత్రం.
వెయ్యి పదాలు మాట్లాడంది అది చెప్తుంది. చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మొదటి ఈ నలభై ఏళ్ళ చరిత్రలో గురించి మాట్లాడతాను. ఒకప్పుడు చిన్నప్పుడు మేము చూసిన సినిమా భగత్ సింగ్ సినిమా చూస్తే నేను మీసాలు తిప్పి యుద్ధానికి రెడీ అయితే అన్న స్ఫూర్తిని నింపింది నాలాంటి చిన్న చిన్న పిల్లలకు. ఇప్పటికీ ఇప్పటికీ అదే స్ఫూర్తి, అదే స్ఫూర్తి, అదే ధైర్యం, అదే నిజాయితీ ఇంకా నడుస్తుంది. ఈ స్థాయికి నిలబడిందంటే ఆ భగత్ సింగ్ సినిమా. అలాంటి సినిమాలు ఎన్నో వస్తున్నాయి, అలాంటి షార్ట్ ఫిలిమ్స్ ఎన్నో వస్తున్నాయి. ఎంతమంది ఎంతమందిని ఎంతమంది యువతని సరైన దారి దారిలో నడుపుతుంది అని ఆలోచించాల్సిందిగా నేను ఈ సినీ మండలిని కోరుతున్నాను. అట్లాగే మన తెలంగాణ ఫిలిం ఛాంబర్ని కూడా నేను ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాను. అదే మూవీ ఒక దొంగని దొరలాగా చూపిస్తే ఒక సామాన్యమైన మనిషి, ఒక అట్టడుగుమైన మనిషి, ఒక రైతు బిడ్డ, ఒక కూలి బిడ్డ, ఒక కలెక్టర్ బిడ్డ ఏమి కావాలనుకుంటారు? అరే నేను దొంగ కావాలనుకుంటారు భయ్ అంటే వెరీ సింపుల్. సో ఆ విధంగా ఇప్పుడు చూస్తే దొంగతనాలు ఏ విధంగా జరుగుతున్నాయంటే ఈ మూవీస్ చూసి దొంగతనాలు జరుగుతున్నాయి అంటున్నారు. సో కైండ్లీ don't mind, మనం తీసే ప్రతి ఒక్క సినిమా మొదటిది చేయాల్సిందంటే ప్రతి ఒక్క సినిమా నిజాయితీగా మన మానవ సమాజాన్ని అభివృద్ధి పరిచేలాగా, మానవ విలువలని పెంచేలాగా, రానున్న తరానికి పూల బాటలు వేసేలాగా ఉండాలని నేను మీ అందరినీ కోరుతున్నాను. అది మొద మొదటిది నేను సినిమాల నుంచి చూసి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకోవడం. రెండవది, ఇప్పుడున్న తరం ఒకటే విషయాన్ని పట్టుకొని నేను షార్ట్ మూవీస్ తీస్తున్నాను అంటే ఎవరు చూడు షార్ట్ మూవీస్ తీస్తున్నారు, ఎవరు చూడు షార్ట్ మూవీస్ తీస్తున్నారు అంటే మేడం అన్నట్టు ఫోన్ ఉంటే చాలు, నువ్వు అది నేను ఇది, that's it. But దాని కంటెంట్ ఏంటి, దానికి జీవం ఏంటి, దానికి జీవాత్మ ఏంటి, దానికి చరిత్ర ఏంటి? ఇందాక అన్నట్టు చరిత్ర చదివారా? కన్నీళ్ళు తెలుసా? చెమట సుక్కల బాధ తెలుసా? ఆనందం తెలుసా? ఆవేశం తెలుసా? అది తెలవకుండా నువ్వు ఏం చిత్రం తీస్తున్నావు బాబు? సో ఇది రెండోది మనం గమనించాల్సింది. Short film, short everybody are doing short films, everybody are coming on Instagrams, everybody are killing their time. Don't kill the time. Time itself is the life, time it's is the wealth, time itself is the history అనేది తెలియజేయాల్సిన బాధ్యత ఈ లఘు చిత్రాలకు ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఒకప్పుడు టీవీ కానీ మూవీ చూడాలంటే తల్లిదండ్రులు తీసుకొని పోయేవారు, ఆ టైం ఉండేది దూరదర్శన్లో. కానీ ఇప్పుడు రెండేళ్ల పిల్లోడు, ఒకేన సంవత్సరం పిల్లోడు ఫోన్స్ పట్టుకొని షార్ట్స్ చూస్తున్నాడు, మూవీస్ చూస్తున్నాడు. That is impacting the health, life and the career of the childrens and the society. So నేను ఈ వేదిక నుంచి మన ఫిలిం ఇండస్ట్రీ ఛాంబర్ అన్నగారికి కోరుతున్నానంటే ఖచ్చితంగా దాన్ని కూడా నియంత్రించాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి, మన సమాజానికి, అందరికీ ఉందని నేను తెలియజేస్తున్నాను. మూడో విషయం మూడో విషయం ఏంటంటే ఫిలిం అనగానే నేను ఈరోజు అంటే చరిత్ర చదువుకుంటూ వస్తున్న మన తెలంగాణలో ఫిలిం ఇండస్ట్రీ ఏ విధంగా ఉంది, అట్లాగే ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతమంది నిర్మాతలు ఉన్నారు. నేను రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ కోసం ఆ, వచ్చినప్పుడు నేను కూడా గద్దర్ అవార్డ్ కమిటీలో మెంబర్ కాబట్టి ఫిలిం ఛాంబర్ పోవడం జరిగింది, తిరగడం జరిగింది. మనం పొన్నం రవణ గారిని కోరుతున్న, అట్లాగే పెద్దలందరూ కోరుతున్నాం, మన తెలంగాణ ఫిలిం సొసైటీని బలోపేతం చేయాలని కోరుతున్నాం. మన తెలంగాణ సంస్కృతిని, మన తెలంగాణ ప్రజల బాధలని, కష్టాలని, కన్నీటిని.